రిచ్చమ్మా
డాడీ
ఏం చేస్తారు బిడ్డ? స్నానం చేసిరా?
చేసినాం.
ఇగో అక్కేది
దాని ముఖం చూడు,
టీవీ చూస్తానవా?
దాని ముఖం చూడు.
ఏమైంది? పౌడర్ ఎందుకు అట్లా వేసినావు? గడ్డలు చూడు ఎట్టయితానే, వేడి గడ్డలు. బా ఇది రేపు రేపు వస్తుందాంలే. పునుగులు తెచ్చిన తిందు బా.
పునుగులు నాకు తెలుసు.
ఎట్లా తెలుసు?
వాసన తీసిన కదా వాటర్.
ఏం చేస్తున్నావు? ఫోను కాలేదంట ఇంకా, రేపు సాయంత్రం కల్లా అవుతుందంట.
వీడియోస్ తీయక అయితే ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
చెంబు.
ఇక రేపటికైతే వారం అనమాట.
కొత్త ఫోన్ కొనుక్కొని అయితే సుఖం లేదన్నమాట ఇక. ఎందుకనంటే ఆ ఫోను అసలు ఏందో ఏమో మాకు మాకే అవుతుంది ఇట్లా.
మస్తు
మా సిచ్యువేషన్ ఏందో మాకే అర్థం కావట్లేదు. ఎంత మంచిగా వీడియోస్ తీద్దామని ట్రై చేసినా కూడా
మరీ టైట్ పొజిషన్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక అసలు మస్తు ఇబ్బంది అవుతుంది. అందులో ఫోన్ ఒకటి ప్రాబ్లం. ఇంకా
ఇగో ఇప్పుడు వీడియో షూట్ చేసేది పాత ఫోన్ తోటి అన్నమాట. పాత ఫోన్ తోటి వీడియో షూట్ చేస్తాను. మా ఫోన్ అయితే సర్వీస్కి ఇచ్చేసినాం.
కొంచెం
దాన్ని కొత్త సాఫ్ట్వేర్ కొట్టాలి అంటున్నారు. ఆ ఫోను అసలు మళ్ళీ కొత్త ఫోన్ లెక్క అయ్యి వస్తుందంట. ఆ ఫోన్గా రేపు రేపు అవుతుందంట.
ఎప్పుడు ఇస్తారట మరి? ఆగమ్మ.
ఆ ఫోన్ అట్లా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి సరదా భయపడి సరిగ్గా వీడియోస్ కూడా తీయట్లేదు. ఇక ఇట్లా వీడియోలు తీయకుండా ఎన్ని రోజులు ఉంటామని చెప్పేసి ఇక నిన్ననైతే నేను ఫోన్ ఇచ్చేసి వచ్చా. అది టూ డేస్ తర్వాత వస్తుందని నిన్ననే చెప్పారు.
అయ్యో
ఒకవేళ అయితే ఇవాళ కావచ్చు అన్నారు. అట్లా అని పోతే కాలేదు. ఎవరి వాళ్ళకి షేర్ చేయి.
చేస్తా.
ఇంత తెల్లగా చేసినవి రిచ్ అమ్మ ముఖం చూడు ఘోరంగా అయిపోతుంది అసలు.
రిచ్కి అయితే కొంచెం వేడి కురుపులు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్, అందుకని ఇక కొద్దిగా పౌడర్ అయితే ఎక్కువ వేసిన.
పౌడర్ ఎక్కువ వేస్తే వేడి కురుపులు కావా?
కొద్దిగా చెమరకాయలు కూడా తగ్గుతాయి కదా. ఆగా మరి
ముగ్గురికి ముగ్గురికి అని తెచ్చిన. ఫస్టే ముగ్గురు చేసుకోండి.
రెండు
నువ్వు మళ్ళా వాళ్ళ దాంట్లో నువ్వు పొత్తు కూడకు మళ్ళా.
ఇది మువ్వు నేను తింటా.
ఎయిటీ ఎయిట్
ఏం లెక్క పెట్టట్లే. మూడు ఆరు తొమ్మిది.
ఎయిట్ ఎయిట్ ఉంటాయి.
One two three four seven one two
టెన్కు ఎయిట్ అంట, ten రూపీస్కి.
ఒకటి ఒకటే ఒకటే మమ్మీ నాకు.
three four five six seven. Seven ఉన్నాయి దీంట్లో.
సరే ఉండనీలే.
సెవెన్ అంటే దేంట్లోనో ఒకటి ఎక్కువ వచ్చింది.
నా దాంట్లో ఎక్కువ.
అవి ఉన్నాయా కరెక్ట్గా?
అసలు ఇన్ని రోజులు అయితే వీడియోస్ ఎప్పుడు ఆపలేదు ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు ఫోన్ ప్రాబ్లం వల్లనే మెయిన్.
కొట్టుకోకండి. అంటే ఏటన్నా ఊరికి పోయినాము అంటే అట్లా కూడా కాదు, ఇంటి దగ్గరే వండుకుంటే ఆ ఫోన్ వల్లనే కేవలం. అసలు ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అనుకోలే. కొత్త ఫోన్ కొనుక్కొని కూడా పాత ఫోన్ తోటి అన్ని రోజులు ఎంత ఇబ్బంది పడకుండానైనా చేసినాం మంచిగా.
అవును
దాన్ని నువ్వు తిన్నావా?
మీరు తినండి.
తింటలేమ్మా డాడీ, నేను ఇందులో తింటా.
ఎవరిది బండి?
ఏమో ఎవరు.
మనదే బండి.
ఇదేంటి చట్నీ?
పల్లి చట్నీ.
పల్లి చట్నీ కాదు అది, టమాటా చట్నీ.
మరి
ఇవాళైతే టమాటా చారు అయితే చేసిన.
పక్కకు పెట్టు, పక్కకి
కూరగాయలు ఏం లేకపోయేసరికి ఎక్కడేను
పక్కకి.
అటు కింద సైడ్కి.
ఇక్కడ కూర్చొని తినుకోండి.
ఒకవేళ కారం ఉంటే పెట్టుకోకండి అది.
అవును
ఎక్కడ?
ఎడ కూర్చుంటారు?
మీ ఇష్టం అమ్మ, ఎక్కడైనా కూర్చోండి.
బెడ్ మీద కూర్చోండి, ఇటు తిరిగి లైట్కి ఆపోజిట్. ఎందుకంటే వీడియో షూట్ చేస్తే మళ్ళీ చీకటి పడకుండా ఉంటుంది. పాలు పెట్టినావు మరి, మళ్ళీ మర్చిపోయినావు వాడిపోతే.
అన్నం అయితే అయింది ఇక.
ఏమండినావు మరి ఇప్పుడు?
ఇంక ఇప్పుడు ఏం వండలే, పొద్దున వండిన టమాటా చారే ఉంది, అదే ఉన్నది ఈ పూటకు అదే ఇక.
బాగుంది చారు అయితే బాగుంది. ఆడ కూర్చుండ్రు పారిగా.
ఓ ఇక్కడ అది మంచిగా కూర్చున్నారు దేవుడా.
కూర్చొని ఏమైతుంది మరి ఇప్పుడు?
ఇది కారం ఉంది,
ఏది కారం ఉంది? ఫస్ట్ ఫస్ట్ అదే ఎందుకు పెట్టుకున్నావు?
అబ్బో అమ్మ పెట్టుకోకండి,
ఏమైంది?
బాగా కారం ఉంది ఇది టమాటా పచ్చడి.
ఏది? ఉప్పు చల్లుతావు ఏమన్నా మరి? ఉప్పు చాలు రాదు మరి.
వద్దు వద్దు అసలు, మంట మండుతుంది బాగా.
ఉప్పు డబ్బదేనా చల్లుకుంటారా? అసలు పెట్టుకోరా ఇక అది? బాగా కారం ఉందా? నీకేమో చట్నీ లేదన్న పెట్టాలంటే భయం అవుతుంది. ఫేస్ మీద మళ్ళీ అసలు దద్దుర్లు ఏంటి వస్తాయి.
బాగానే ఉంది కానీ కారం ఉంది.
నీ చెయ్యి ఏంది అట్లా పేలింది?
ఇప్పుడు స్నానం పోయలే వాళ్ళకి, స్నానం పోసి పౌడర్ వేసిన, మొత్తం పౌడర్ మొత్తం నా మీదనే పడ్డది.
స్నానం పోసి ఇటు కొంచెం వెళ్తురుకురా.
కారం లేదు.
లేదా ఇది? ఏది ఇదా?
ఇది
మరి అక్కున్నదంట అందిగా.
ఉన్నది.
సరే ఉందమ్మా, తిన్నా నేను కూడా.
బాగుంది చెప్పలే.
ఏమో మీరే చెప్పట్లేరు మరి.
ఇంకా బట్టే నీకు కొంచెం పెడతా, కొద్దిగా పెడతా, టేస్ట్ చేయి.
ఏది మనం ఎప్పుడు తినే బయటికి పోతే తింటాం చూసినావా ఆంటీ, అక్కడే తెచ్చేది. ఓ కారమే ఉంది చట్నీ అది.
అందుకే మరి నేను చెప్పేది
తెచ్చామా? కారం ఉంది బిడ్డ.
తినకు
గిట్ట గిట్ట పెట్టుకుంటున్నా.
కొంచెం కొంచెం పెట్టుకో, కొంచెం కొంచెం అట్లా అంటించుకో. నువ్వు అసలు ఏం తినట్లే ఇక చట్నీ? మరి ఉప్పు చల్లితే సెట్ అవుతుంది కదా.
వద్దంటారుగా.
ఇంకొద్దా అసలే? వదిలేసేయండి.
చదువుకోవా మరి? చదువుకోవచ్చా?
చల్లుకోవచ్చు, మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది అది. అది పెద్ద అదే తేడా ఏమి ఉండదు ఆడ. వాటరా? మమ్మీ వాటర్ చేస్తుంది. సాల్ట్ చల్లరాదు మరి?
వద్దంటారు కదా. తెస్తున్నా.
వాటర్ కాదు సాల్ట్ అంట. పట్టుకొస్తున్నా నేను.
ఫుల్ కారం ఉంది.
ఇప్పుడే కలిపిందేమో మరి, ఫస్ట్ కలిపింది అయిపోయినట్టుంది.
మీకు మరి ఇచ్చు ఇగో
చేయితోటి కలుపు.
వాళ్ళే కలుపుకుంటారు.
ఏందమ్మా నాకా? బాగుంది, పిచ్చమ్మ పెట్టింది టేస్ట్ బాగుంది.
నేను ఇది పెట్టలే, ఇది ఒకటి పెట్టిన.
ఏది పెట్టలేదు?
ఇది ఇది పెట్టలే, ఇది ఒకటి పెట్టు.
బాగుంది టేస్ట్, నువ్వు తినిపించింది.
సర్లే ఇక నువ్వు తిందురా.
ఏంటి
దా
తిను, తినేదాకానే
మొత్తం నేనే తిన్నా.
మొత్తం ఎన్ని ఉన్నాయల్లా? ముందుకు రారా అది ఇటు. సెట్ అయింది ఇప్పుడు నీ దాంట్లో వేసుకున్నావు ఉప్పు. అదేంది నీ కారం లేదా?
వద్దు. మామిడికాయలు అవి తెచ్చినాం, అదే నిన్న తెచ్చిర్రు కదా బజారు పోయి. ఒకటి అయిపోయింది, రెండు ఉన్నాయి.
ఒకటి తిన్నారా?
గ్రేప్స్ కూడా కొన్ని ఉన్నాయి, అరటిపళ్ళు మాకు కూడా ఉన్నాయి.
అవునా? మామిడికాయలు అప్పుడే ఖతం చేస్తూనే ఉన్నారు. అయ్యైనా ఎన్ని వచ్చినాయి? కేజీ వంద రూపాయలు చెప్పిండు, ఎనభై రూపాయలకి ఇచ్చిండు.
ఇంకొకటి
ఐదు కేజీకి మూడే వచ్చినాయి.
మస్తు రేటు ఉంది ఫ్రెండ్స్ మామిడికాయలకు కూడా. ఇక ఇప్పుడే కదా సీజన్ ఫస్ట్, అందుకని మస్తు రేటు ఉంది.
తినమ్మా, నువ్వు తినలే, మమ్మీ పెడుతుంది నాకు. తిను తిను, వద్దులే తిను.
వేడి బాగున్నట్టుంది, అందుకే కురుపులు అవుతాను ఒకదాని తర్వాత ఒకటి.
మరి ఏ అయినా పెట్టొచ్చా? వీటికి ఏం కాదుగా.
ఏం కాదు కానీ దూపు అవుతుంది బాగా.
దూపైతే తాగండి, వాటర్ లేవా మన ఇంట్లో?
ఉన్నాయి.
మరి ఎందుకంటే భయపడతాను?
చట్నీ సరిపోయిందా?
తిను తిను. ఓ ఇక ముగ్గురు తలిగి పెడతారుగా నాకు. తినమ్మా. కూర ఇప్పుడు ఏమి ఉండవు కదా, ఉన్నాయి కూరగాయలు. రేపు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు పట్టుకురావన్నా మళ్ళా.
ఏమద్దు.
మామిడికాయలు రెండు ఉన్నాయి. టమాటాలు పాత ఏమన్నా ఉన్నాయి ఇవాళ నేను తెచ్చినాయి కాక.
ఏంటి టమాటలా? ఓ పాలు పొంగుతున్నాయి కదా, పాతవి ఉన్నాయి, తోడేయాల.
తోడెత్తవా?
వర్షం నిన్న ఒక్కరోజు కొద్దిగా అట్ట పడ్డదేమో కథం. ఇక ఇలా వర్షమే లేదు, ఇక మళ్ళీ ఫుల్ ఎండ కొట్టింది మళ్ళీ.
ఇంకా కూర అయితే ఉండలేదు ఇక.
కొన్ని పాలు తోడేసుకుంటే కథ.
సర్లే తినేసేయండి అమ్మా. తినేసి చేతులు మంచిగా కడుక్కోండి సబ్బెట్టి, ఓకేనా? తినొస్తుందా? ఇంతకు తోడుందా?
కొంచెం టీ ఉంది.
మధ్యాహ్నం తెచ్చిన పెరుగులో ఉంచినా మర్చిపోయి వేసుకున్నాం మొత్తం.
ఏ లేదు ఉంచిన, మళ్ళీ కొన్ని టీకేమో కొన్ని ఉంచుకున్నా,
పొద్దుడికా పిల్ల వస్తుంది జాగ్రత్త మరి.
జాలీలో పెడతా. సరుకులు రాయాల.
సరుకులు వస్తావా? రేపు రాద్దులే మరి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కొంచెం డల్ ఉండొచ్చు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే ఇప్పుడు తీస్తున్నాము. ఇక ఎవరైతే ఏమనుకోకండి. ఓకేనా friends, bye friends.
Bye friends. Bye friends.